వనపర్తి మొదటి ఎమ్మెల్యే, గోల్కొండ కవుల సంచికరణం తీసుకొచ్చినటువంటి గొప్పైన వ్యక్తి, అదేవిధంగా కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత అయినటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారి యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ఆ రోజుల్లో తెలంగాణ రాజకీయ చైతన్యానికి, సాంఘిక చైతన్యానికి, సాహిత్య చైన చైతన్యానికి ప్రతీక వైతాళికుడు, పరిశోధకుడు, పత్రికా సంపాదకుడు అయినట్టి మహనీయుడు సురవరం ప్రతాపరెడ్డి గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, వనపర్తి ఎస్సీ ఎస్టీ మెంటరింగ్ సభ్యుడు గంధం నాగరాజు గారు మరియు గురుతుల్యులు ప్రియమిత్రులు నాయకండి నరసింహశర్మ గారు, రాష్ట్ర వాల్మీకి సంఘ నాయకులు కావలి బాలస్వామి నాయుడు ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ, తెలంగాణలో ఆ రోజుల్లో కవులే లేరని ముడంబి వెంకటాచార్యుల నిందా వ్యాఖ్యకు తెలంగాణలో కూడా కవులున్నారని మూడు వందల యాభై నాలుగు మంది కవుల శ్లోకాలు పద్యాలతో గోల్కొండ కవుల సంచిక వెలువరించిన మహనీయుడు సురవరం ప్రతాపరెడ్డి గారు. వారి యొక్క జీవిత విశేషాలను కూడా అందులో పొందుపరిచారు. కనుక అటువంటి నిందావాక్యను ఆయన సవాల్గా తీసుకొని ఆ పుస్తకం రాయడము జరిగింది. ఇప్పటికీ అది ప్రామాణిక గ్రంథం గోల్కొండ కవుల సంచిక. అటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారు పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై ఎనిమిది మహబూబ్ నగర్ జిల్లా, అంటే ప్రస్తుతం గద్వాల, అప్పుడు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా ఇటికాలపాడు అనే గ్రామంలో రంగమ్మ నారాయణ రెడ్డి అనే పుణ్య దంపతులకు జన్మించాడు. చిన్నతనంలోనే తల్లిని, కొంతకాలానికి తండ్రిని కోల్పోతే చిన్నాన్న రామకృష్ణారెడ్డి పెంచి పోషించడం జరిగింది. హైదరాబాద్ నిజాం కాలేజీలో ఇంటర్ చదివి మద్రాస్ ప్రెసిడెన్సీ కాలేజీలో బిఏ, అక్కడే ఎల్ఎల్బి అన్నీ పూర్తి చేసుకొని కొంతకాలము అంటే కొంతకాలము న్యాయవాదిగా కూడా పనిచేశాడు. ఆ రోజుల్లో ఆయన విద్య పూర్తయిన తర్వాత అప్పుడు నిజాం నవాబ్ దగ్గర కొత్వాల్గా ఉన్న రాజా బహదూర్ వెంకటరామరెడ్డి ఆహ్వానం మేరకు రెడ్డి కళాశాల కార్యదర్శిగా వెళ్ళి వెయ్యి గ్రంథాలున్న ఆ రెడ్డి సంస్థను పదకొండు వేల గ్రంథాలతో తీర్చిదిద్ది ఎన్నో పుస్తకాలు రాయడం జరిగింది. గోల్కొండ కవుల సంచికనే కాదు, ఆంధ్రుల సాంఘిక చరిత్ర, దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది.
తర్వాత హైందవ ధర్మవీరులు, హిందువుల పండుగలు, రామాయణ విశేషము, భక్త తుకారం, తర్వాత ఉచ్చల విషాదం అనే నాటికలు, మొగలాయి కథలు, ఇట్లా ఆయన ఎన్నో రచనలు ఒక పరిశోధకుడుగా సాహిత్యంలో చేయడం జరిగింది. ఆ విధంగా ఆయన ఎదుగుతున్న క్రమంలో ఆ రోజుల్లో తెలంగాణ సాయుధ నిజాంకు పోరాటం అంటే జరుగుతున్న సాయుధ పోరాటాన్ని కూడా పత్రికల్లో రాసి నిజాం చేత అంటే చివాట్లు తిన్నాడు. నిజాం కూడా నీ పత్రికలపై నిషేధం విధిస్తానన్నాడు. మొట్టమొదట గోల్కొండ పత్రిక మన తెలంగాణలో వెలువరించింది సురవరం ప్రతాపరెడ్డి గారే. భారతీ పత్రిక, ప్రజావాణి పత్రిక, ఆ రోజు మీజాన్ అనే ఉర్దూ పత్రిక అంటే రాజభాష ఉర్దూ నిజాం కాలంలో, ఇట్లా తెలుగు పత్రికలను అంటే ప్రచురించి సంపాదకుడుగా ఉండి తెలంగాణ సాహిత్యాన్ని పోషించిన మహనీయుడు సురవరం ప్రతాపరెడ్డి గారు. అందుకే ఈరోజు తెలంగాణలో హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీద ఆయన నిలువెత్తు విగ్రహాన్ని కూడా ఆ రోజు మహానుభావుడు, ఆంధ్రుల ఆరాధ్యుడు, మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు, ఈరోజు ఆయన జయంతి కూడా మే ఇరవై ఎనిమిది, ఆయన ఈయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా సురవరం ప్రతాపరెడ్డి తెలుగు సాహిత్యంలో ఆయన చేసిన సేవలు ఎంతో గణనీయమైనవి. కనుక ఆయనపై పరిశోధనలు జరిగినాయి పుస్తకాల మీద. ఆయన జయంతి ఉత్సవాలు తెలంగాణలో అధికారికంగా కూడా తెలంగాణ రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన సందర్భంగా ఆయన జయంతి ఉత్సవాలను కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. కనుక అటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారు తెలంగాణ సాహిత్యంలో ఆయన పోషించిన పాత్ర చాలా అంటే అనన్య సామాన్యమైనది. కనుక అటువంటి మహనీయుని చరిత్రను మనం ఈరోజు తెలంగాణలో పాఠ్యాంశాల్లో కూడా పెట్టడం జరిగింది. కనుక అటువంటి మహనీయుల చరిత్రను తెలుసుకొని మన తెలంగాణ సాహిత్యాన్ని పరిపుష్టం చేయాలి, ప్రజలకు అందించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ సురవరం ప్రతాప్ రెడ్డికి, జోహార్ సురవరం ప్రతాప్ రెడ్డికి.
జోహార్ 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 జోహార్.
జోహార్ జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం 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 కొనసాగి జై తెలంగాణ.
జై తెలంగాణ.